జై శ్రీరామ్. ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ అటుకులు అయితే చేసేసాను, ఎందుకంటే ఆఫీస్ టైం అయిపోతుంది మా వారికి. సో తను వెళ్ళిపోవాలి. సో తర్వాత నేనైతే కిచెన్ క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నా. ప్లాట్ఫామ్ అంతా కూడా మంచిగా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి, ఎందుకంటే మీరు ఫుల్గా చూడటం వల్లనే నాకు సపోర్ట్ అవుతుంది, వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, నోటిఫికేషన్స్ వెళ్తాయి అన్నట్టు మీరు ఫుల్గా చూస్తే. ప్లీజ్ నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు చాలామంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి, ఎందుకంటే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ నాకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ఒకసారి ఇంకా షార్ట్స్, మా బాబుతో చేసిన షార్ట్స్ అవి కూడా అన్నీ చూసి ఒకసారి అయితే నా ఛానల్ని మంచిగా విజిట్ చేసి సప్ సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది కదా, ఇంకా మంచిగా వైపర్తో మొత్తం ఫుల్గా నా డ్రైగా అనేస్తున్నాను. వాటర్ అంతా తీసేసేయాలి కదా మంచిగా నీట్గా. సో ఇట్లా కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోతుంది. మీరు అందరూ ఎలా చేశారు రాముడి పూజ అది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను దేవుడి కోసం అని చెప్పేసి పూలు తెంపుకురావడానికి కిందికి వెళ్ళాను కదా, అక్కడ పైనుంచి మా బాబు వీడియో తీస్తున్నాడు. సో ఇవి చూసారు కదా, బాబు ఉన్నాడు ఇంట్లోనే. హాఫ్ డే స్కూల్ అంటే ఇంకా వెళ్ళలేదు, సర్లే అని చెప్పేసి ఇంట్లో ఉన్నాడు. నేను పూలు తెస్తుంటే మామిడాకులు తెస్తుంటే వీడియో తీస్తున్నాడు. సో వెనకనే వచ్చాడు. అయితే ముగ్గు చూపి ముగ్గు చూపి అన్నాను, ముగ్గు చూపిస్తున్నాడు చూడండి. రామ్ మందిర్ ముగ్గు మనకు ప్యాంప్లెట్లో వచ్చింది ముగ్గు, సో అది వేసాను నేను. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసా. పువ్వులు పెట్టుకొని మంచిగా మామిడాకులు అన్నీ పెట్టుకొని మంచిగా అలంకరణ అయితే చేసేసుకున్నా దేవుడి దగ్గర. ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా ఇట్లా పండగలు వచ్చినా కానీ, మనకు ఒక పండగలాగే అనిపించింది ఈరోజు అయితే అసలు. ఏదో శుద్ధ బ్రహ్మ పరాత్మర రామ కాలాత్మక పరమేశ్వర రామ, శుద్ధ బ్రహ్మ పరాత్మర రామ కాలాత్మక పరమేశ్వర రామ, శీషతల్ప సుఖ నిద్విత రామ బ్రహ్మాంద్యమన ప్రాదిత నామ, శీషతల్ప సుఖ నిద్విత రామ బ్రహ్మాంద్యమన ప్రాదిత నామ, హనుమత్ సేవిత నిజ పద రామ సీతారామ దారక రామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, ప్రియ గుణ వివిహే విపతర రామ శబరీతాత్మక నాశక రామ.
రామచంద్రాయ జనకరాజ రామనోహరాయ మామక భీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేట చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరిమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామతాయ శుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళం. అయితే సాంబార్ కోసం అని చెప్పేసి నేను రెడీగా పెట్టేసుకున్నా. చూడండి, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటో, చింతపండు ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకొని నేనైతే ఇక్కడ పోపు వేసేసాను చూసారు కదా. ఇప్పుడు ఇందులో బెల్లము, జీలకర్ర మెంతుల పొడి వేసేసి మరిగించుకోవాలి. సో ఇక్కడైతే మరిగిపోతుంది సాంబారు. సో ఇంకా లంచ్కి కూడా వస్తారు మా సార్, టైం అయింది. ఇక్కడైతే ఇక వాటర్ ఫిల్టర్ వాటర్ అయిపోయినాయి, సరే ఇంకా వాష్ చేద్దాంలే అని చెప్పేసి వా మంచిగా అయితే క్లీన్గా వాష్ చేసేస్తున్నా. వన్ వీక్ అయ్యింది అసలు. యాక్చువల్గా సండే రోజే, నిన్ననే సండే అంటే నిన్ననే కదా, నిన్ననే క్లీన్ చేయాలి. నిన్న మర్చిపోయినా బిజీగా ఉండి. సో ఇది ఈరోజు అయితే క్లీన్ చేసేసిన. వీక్లీ వన్స్ టబ్ ఒకసారి క్లీన్ చేస్తాను, ఫ్రెష్గా నీట్గా ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్నారు కదా అందుకని. సో ఇక్కడైతే మొత్తం మంచిగా నీట్గా అయిపోయింది, వంట అయిపోయింది. ఇంకా లంచ్ అయితే చేసేయడమే. మీరందరూ ఏం చేశారు స్పెషల్ లంచ్కి? స్పెషల్స్ ఏం చేశారు? ఇక్కడైతే నేను సాంబార్ చేశా కదా, కొన్ని అప్పడాలు అయితే వేయించుతున్నాను. సో మా వారైతే వచ్చేసారు లంచ్కి. ఇక్కడ చూస్తున్నారు కదా రైస్, మళ్ళీ కొంచెం సాంబారు, చూడండి సాంబారు, అప్పడాలు, పెరుగు, అంతే సింపుల్గా ఉంది కదా. అంతే. ఇంకా ఫ్రై కర్రీ ఏదైనా చేద్దాం అనుకున్నా, ఇంకా లేట్ అయిపోయింది. సో ఇక ఏం చేయలేదు. ఇక రేవంత్కు తినిపించడం అంటే పెద్ద టాస్క్ నాకు. మొత్తం పని ఒక లెక్క అయితే రేవంత్కి తినిపించడం ఒక లెక్క. తినడు, కూర్చోవద్దంటాడు, ఒకసారి కూర్చోమంటాడు, కూర్చొని తినిపించమంటాడు. ఇప్పుడు కూర్చొని తినిపిమన్నాడు కదా, ఇంకాసేపు అయినాక చూడండి కూర్చోవద్దని ఏడిస్తే ఇంకా లేచా నేను. సరే అని ఇక్కడ లేచి ఆడిపించుకుంటూ తినిపించిన. ఒక్కొక్కసారి అయితే కూర్చొని తినిపించాలంటాడు, ఒకసారి మీద పడుకోబెట్టుకొని తినిపించాలంటాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటాడు, అర్థం కాదు. ఇంకా మనమే అర్థం చేసుకొని మంచిగా పాపం పా ఆయనకి ఏం తెలియదు కదా, మంచిగా మనమే చే చూసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయన తిరుగుతాడంట, నేను నాతో పాటు ఆయన తిరుగుతున్నాడు. సో ఇదైతే సాయంత్రం పూజ, ఇంకా దీపాలు పెట్టాలి అన్నారు కదా. సో సాయంత్రం రాముడికి కూడా ఇంకా దేవుని రూమ్లో అదే మన దేవుళ్ళందరికీ కూడా ఇంకా పెట్టేసి దీపాలు పెట్టేసి బయట కూడా ఐదు దీపాలు పెట్టాలి అని చెప్పేసి మళ్ళీ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను నేను. సో ఇక్కడైతే పూజ కూడా మళ్ళీ కంప్లీట్ చేసేసుకున్నా. మంచిగా అనిపిస్తుంది ఇట్లా టూ టూ టైమ్స్ పూజలు మంచిగా అనిపిస్తుంది. ఈరోజు అంతా నాకు అసలు చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, ఐదు ఐదు దీపాలు పెట్టాను. ఇక్కడ రామ్ లక్ష్మణ్ చూసారు కదా, ఫోటో పెట్టాను, అక్షంతలు చాలా నిండుగా ఉంది దేవుడి రూము. సో ఇవైతే మనము ఇక్కడ బయట తులసి చెట్టు దగ్గర పెడదామని అయితే తీసుకెళ్తున్నా.
కాసేపు పెట్టాను దేవుడి దగ్గర. దేవుడి దగ్గర ఆల్రెడీ నాలుగు ఉన్నాయి కదా, ఇవి బయట పెట్టేద్దామని చెప్పేసి బయటికి తీసుకెళ్తున్నా. చూడండి, అక్కడ తులసి చెట్టు దగ్గర అయితే పెట్టేశాను. సో చూస్తున్నారు కదా, వీడియో అయితే ఇంతే. ఈరోజు బ్లాగ్ అంతా ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you, thank you so much. ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.